మా పాప ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Manasa manu vlogs అండి మా ఛానల్ పేరు. మీ అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య లేట్ అయినందుకు వీడియోస్ లేవండి, అందుకని ఇవాళ నుంచి కంటిన్యూగా పెడతాము. చూసి లైక్ చేసి షేర్ చేసుకోండి, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దండి. హాయ్ అండి, మేము నెల రోజులైందండి ఊరెళ్ళి, అయినా కూడా నేను వచ్చానని చెప్పేసి అందరికీ వాట్సాప్లో మెసేజ్ చేశాను. చూడండి నాకు ఎంతవరకు అయితే వచ్చేసిందో. ఇవన్నీ కూడా ఒక రోజులో నా కోసం వెయిట్ చేసి మా కస్టమర్లు అందరూ తీసుకొచ్చి ఇచ్చారండి. ఒక్కొక్కటి తీసి చూపిస్తాను, చూద్దాం రండి. ఇవిగోండి బ్లౌజ్ అండి. ఇదిగోండి 3 బ్లౌజులు, 3 లైనింగ్లు, ఈ ఆది బ్లౌజు ఒకళ్ళది, ఇవి వేరే వాళ్ళవి అండి. ఇవి 2 శారీసు, 2 బ్లౌజులు, ఇవి ఒకళ్ళవి అండి. ఇవేమో శారీస్ అండి, వీటికి బ్లౌజెస్ ఇవేమో నార్మల్ బ్లౌజు, ఇవేమో శారీల బ్లౌజెస్ అండి. ఇవన్నీ కూడా ఒకళ్ళవి. ఇలాగే వేరే కూడా ఉన్నాయి, చూపిస్తాను. మనము ఊరు వెళ్ళినా చేసినా కూడా అండి, ఎన్ని రోజులైనా కూడా మన కోసం అందరూ వెయిట్ చేస్తారండి. మన వర్క్ నచ్చాలి కానీ ఎన్ని రోజులైనా ఉంటారు. మరీ అర్జెంట్ అయితే వెళ్ళిపోతారు, కానీ మన కోసం అనేది ఉండడం మాత్రం జరిగిద్దండి. మన వర్క్లో ఉంటుంది అది. ఇదిగోండి ఇవి వేరే వాళ్ళవి. ఇవన్నీ కూడా 6-7 బ్లౌజెస్ అండి ఈ మెజర్మెంటు. ఇదేమో చిన్న పాప ఫ్రాక్ ఇచ్చారండి. ఈ ఫ్రాక్తో లంగా జాకెట్ కుట్టాలండి. ఈ ఆది పెట్టుకొని ఇది ఒకళ్ళండి. ఇంతవరకు వేరే కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇవి వేరే వాళ్ళవి. ఇవి కూడా 8 బ్లౌజెస్ ఉన్నాయండి. 8 బ్లౌజెస్ లైనింగ్ బ్లౌజెస్ ఏనండి. ఇవిగోండి ఇవన్నీ కూడా నిన్న వచ్చి ఇచ్చి వెళ్ళారండి. వీళ్ళందరి 4-5 డేస్లో మొత్తం స్టిచ్ చేసి ఇచ్చేసేయాలి. ఇవన్నీ ఇలా తీసి పెట్టాను, కలిసిపోతాయేమో ఎలా గుర్తుంటాయి అనుకుంటారేమో. నాకు ఇవాళ కాదండి, 25 ఇయర్స్ సీనియారిటీని కాబట్టి ఒక్కసారి చూశానంటే ఎవరు ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని నెలలైనా ఏం కలర్స్తో సహా చెప్పగలనండి. అందుకని ఇలా తీసి పెట్టినా కూడా నాకేం ప్రాబ్లం ఉండదు. ఇవన్నీ కూడా ఈ 4-5 డేస్లో స్టిచ్ చేసి మీకు వీడియోస్ పెడతాను. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూసేద్దాము.
ఇంతేనండి, వర్క్ అనేది మనం నేర్చుకున్న వాళ్ళు ఉండాలి కానీ అది ఎప్పటికైనా కూడా మన కోసం వెయిట్ చేస్తూనే ఉంటారు. మన వర్క్ మన స్టిచ్చింగ్లో ఉంటుంది, వాళ్ళతో మనం మాట్లాడే విధానం కూడా ఉంటుందండి. ఆ మంచితనంగా ఉంటే మనకి ఎక్కడికైనా వర్క్ ఎప్పుడైనా వస్తూనే ఉంటుంది. కష్టపడే మనస్తత్వం ఉండాలి. మనం మన ఈ కష్టం పని చేసేటప్పుడు హ్యాపీగా చేయడం నేర్చుకోవాలండి. కష్టం అమ్మో అయ్యో అనుకుంటా చేస్తే ఎప్పుడు రాదు. మనం పనిని ఇష్టంగా చేస్తే ఎంత పని అయినా కూడా మనకి కష్టం లేకుండా చేసుకోవడం కుదిరిద్ది. పని మీద మనకి ఇష్టం అనేది పెరగాలి ఎప్పుడైనా కూడాను. నాకు అలాగే చేసుకోవడం అలవాటండి. ఎంత వర్క్ ఉన్నా కూడా నేను సంతోషంగా మన పని మన ఇంట్లో అనుకున్నట్టుగా చేసుకుంటాము. కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఎక్కడున్నా కూడా నాకు వర్క్ ఇలాగే వస్తుంటుందండి. ఇదిగోండి, ఇందాక చూపించాను కదా, వాటిల్లో ఇదొక బ్లౌజ్ అండి, చూపించలేదు మీకు. వీళ్ళకి ఇంకా 3 బ్లౌజెస్ ఉన్నాయి. ఇవాళ ఈ ఒకటి ఇవ్వమన్నారు, అందుకని ఇప్పుడు కటింగ్ చేద్దామని పెడుతున్నాను. ఈ కటింగ్ కూడా వీడియో పెడతానండి, కటింగ్ స్టిచ్చింగ్. ఇది కూడా డిఫరెంట్ స్టైల్ అండి. ఇది నార్మల్ బ్లౌజు, దానికి బోట్ నెక్ కూడా పెట్టకూడదు, కానీ నార్మల్ వెనక హోల్ పెట్టాలి. మళ్ళీ ఫ్రంట్ కూడా డీప్ నెక్ పెట్టాలి. దీని కొలతలు అవన్నీ కూడా నేను కటింగ్లో పెట్టి చూపిస్తాను. స్టిచ్చింగ్ కూడా మీకు పూర్తిగా వీడియోలో చూపిస్తాను, చూడండి. మా ఛానల్ని, ఇది మా పాప ఛానల్ అండి. నేను దానిలో కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ పెడతా ఉంటాను. Thanks for watching.